హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఎటువంటి మసాలాలు యూస్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఉండే బెండకాయ పులుసును ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బెండకాయలను నీట్గా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చిటికెడు మెంతులు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. బెండకాయ ముక్కలను ఆయిల్లో ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్ళల్లో వేసి కొంచెం సేపు నానపెట్టుకోవాలి. చింతపండును ఇలా ముందుగా నానపెట్టుకోవడం వలన గుజ్జు అనేది తొందరగా వస్తుంది. ఇప్పుడు బెండకాయ ముక్కలను ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ బెండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ముక్కలు అనేవి సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కారం మొత్తం మంచిగా కలిసేలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుంచి తీసిన గుజ్జును వేసుకోవాలి. తర్వాత ఒక అర గ్లాస్ వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల సేపు మంచిగా ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూస్తే కర్రీ అంతా ఇలా దగ్గర పడి ముక్క అనేది ఇలా సాఫ్ట్గా కుక్ అయి ఉంటుంది.
ఇలా ఉంటే కర్రీ ఇంకా రెడీ అయిపోయినట్లే అండి. మీకు కనుక కొంచెం వాటర్ ఎక్కువగా అనిపిస్తే ఇంకొక 2 నిమిషాల సేపు ఉడికించుకోండి. లాస్ట్లో ఇలా చిన్న బెల్లం ముక్కను యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. బెల్లం వేయడం వలన కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే bendakaya pulusu అనేది రెడీ అయిపోయింది. కర్రీ చాలా బాగుంటుందండి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.